Hi, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే ఈ రోజు అయితే నేను మార్గశిర మాసంలోని లక్ష్మీదేవి పూజకు సంబంధించిన ఒక ముగ్గు అయితే వేస్తున్నాను. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉందో అనేది అయితే కామెంట్ చేయండి. మనకి మార్గశిర మాసం గురించి చాలా మందికి తెలియదండి. సో దాని గురించి కొన్ని విషయాలు అయితే మనం ఈరోజు అయితే మాట్లాడుకుందాం. మనం మార్గశిర మాసం హిందూ క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన నెలగా అయితే భావిస్తారు. శ్రీకృష్ణుడికి ఈ మాసం చాలా ప్రీతికరమైనది. అలానే లక్ష్మీదేవి ఆరాధనకు కూడా ఈ మాసం చాలా ముఖ్యమైనదిగా అయితే మనం చెప్పుకుంటాం. ఆధ్యాత్మికంగా ఎదుగుదలకు, సంపదకు ముఖ్యమైనదిగా భావిస్తారు ఈ నెల. ఈ మాసంలో గంగా స్నానం, విష్ణు పూజ, దత్తాత్రేయ జయంతి వంటివి మనం భగవద్గీతలో జ్ఞానాన్ని పొందుతూ ధనుర్మాసం ప్రారంభమయ్యే ఈ మాసంలో ఆధ్యాత్మిక ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. అయితే ఇది లక్ష్మీ కటాక్షం కోసం మార్గశిర గురువారాలు లక్ష్మీదేవి పూజకు చాలా విశేషమైనవి. ఇవి మన కష్టాలను తొలగించి సిరి సంపదలను తెస్తాయని అయితే ప్రజలు నమ్ముతారు. అలానే ఈ మాసం కృష్ణుడికి అంకితం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మాసాన మార్గశీర్షోహం అని చెప్పాడు అని అయితే ఉంది. అంటే ఈ మాసం అతనికి చాలా ఇష్టమైనదిగా అయితే భావిస్తారు. అలానే ఆధ్యాత్మికంగా వృద్ధి కూడా ఈ మాసంలో అవుతుంది. ఈ నెలలో చేసే దాన ధర్మాలు, పూజలు, స్నానాలు, ధ్యానం వల్ల మానసిక శక్తి, ఆధ్యాత్మిక ప్రయోజనాలు అయితే పెరుగుతాయి. అలానే ముఖ్యమైన పర్వదినాలు మనకి వైకుంఠ మోక్ష ఏకాదశి అంటే ఉత్తర ద్వార దర్శనం ద్వారా మోక్షం లభిస్తుందని మనమైతే నమ్ముతాము. భగవద్గీత సందేశంలో లోకానికి అందిన రోజు కూడా ఈ రోజేని. అలానే దత్తాత్రేయ జయంతి మార్గశిర పౌర్ణమి నాడు వస్తుంది. త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడికి ఈ రోజు పూజ అయితే విశేషంగా చేసుకుంటారు. అలానే ధనుర్మాసం, ఈ మాసంలో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఇది కూడా పూజలకు ముఖ్యమైన సమయం అన్నమాట. మనకి ఈ టైంలో గంగా స్నానం చేయడం వల్ల రోగాలు, దోషాలు తొలగిపోతాయని మనమైతే నమ్ముతూ ఉంటాము. సంక్షిప్తంగా చెప్పాలి అంటే మార్గశిర మాసం అంటే భక్తి, సంపద, జ్ఞానం, శుభాల కలయిక. ఇది శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన మాసంగా అయితే ఈరోజు మనమైతే తెలుసుకుంటున్నాము. అయితే మనకి ఈ రోజు ఈ ముగ్గులు అయితే మేము మా ముందు నుంచి కూడా వేసుకునే వాళ్ళమండి. నా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మగారు వేసేవాళ్ళు, మా నాన్నమ్మలు వేసేవాళ్ళు. పెళ్ళయ్యాక మా అత్తగారు కూడా ఈ ముగ్గులు అయితే ఇవి వేసుకునే ఆచారం అయితే మాకు ఉంది కాబట్టి నేనైతే వేసుకుంటుంటాను. సో అందరూ వేసుకోవాలని లేదు. మేము ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజలు నోములా అయితే చేసుకుంటామండి.
చాలా చాలా భక్తిగా నిష్టగా అయితే చేసుకుంటాము. ఈ మార్గశిర మాసంలో వచ్చే నాలుగు లేదా ఐదు వారాలు అయితే ఉంటాయి. ఈ నాలుగు లేదా ఐదు వారాలు అయితే మేము చాలా బాగా చేసుకుంటాము. ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క వారం అయితే అవ్వదండి. అయిన వారాలు అయితే మేము మంచిగా చేసుకొని లాస్ట్ వారం ఉద్యాపించుకుంటాము. మేమైతే ఎంత బాగా చేసుకుంటామో, చేసుకోవాలి అని భక్తితో అయితే చేసుకుంటాము. అలానే ఈ పూజకి ఎటువంటి ఖర్చు కూడా పెద్దగా అయితే అవసరం ఉండదు. కాకపోతే కొంచెం పేషెన్సీగా ఓపికగా చేసుకోవాలి. ఇది బ్రహ్మ ముహూర్తంలోనే చేసుకోవాలి. మేమైతే అమ్మవారివి కొన్ని పూజ సామాన్లు అయితే ఉంటాయి, వాటిని ముందు రోజే క్లీన్ చేసుకోవాలి. దీనికి చిన్న చిన్న నియమాలు ఉన్నాయండి. ఏంటి అంటే ఆ రోజు తల అంటుకోకూడదు, తలకి నూనె రాయకూడదు, తల దువ్వుకోకూడదు, మనం ముడి వేసుకోవాలన్నమాట. అలానే పూజ అయ్యే వరకు ఎటువంటివి కూడా మనం తీసుకోకూడదు అనమాట. ఆ వాటర్ కానీ భోజనం కానీ చేసుకోకూడదు. కాకపోతే ఇది బ్రహ్మ ముహూర్తంలోనే కాబట్టి ఆ టైంలో ఎవరైనా తీసుకో తీసుకోరు కాబట్టి పెద్దగా అయితే మనకి కష్టమేమీ అనిపించదు. సో వీటికైతే అంతా క్లీన్ చేసుకోవాలి. అన్నీ మన ఇంట్లో ఉన్నవి అమ్మవారి అన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి, అంతేనండి. ఇవి రెగ్యులర్గా అందరూ చేసేటివే, కాకపోతే ఇవి అందరికీ ఉండవు కాబట్టి లేని వాళ్ళు మంచిగా మీరు ఎప్పుడులానే పూజ చేసుకొని ఆ రోజు గురువారం ఒక పరమాన్నం వండి పెట్టుకోవచ్చు. లేదంటే ఇంట్లో ఆ రోజు వీలు కాకపోతే ఒక బెల్లం ముక్కైనా పెట్టి పూజ అయితే చేసుకోవచ్చు. అంతేగాని వీళ్ళు చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు అని మీకు ఓపిక లేకపోయినా మీ మనసుకు శరీరానికి ఇబ్బంది పెట్టేలాగైతే పూజలు అయితే చేయొద్దండి. మీకు ఎలా వీలైతే అలా అయితే పూజలు చేసుకోండి. అలానే ఇప్పుడు మొత్తం వ్యాపారం అయిపోయింది కాబట్టి మనకి అన్నీ కూడా ప్రమోషన్సే వచ్చేస్తున్నాయి కాబట్టి ఆ ప్రమోషన్ ప్రమోషన్స్కి ప్రలోభాలకి లోన్ అవ్వకుండా మీకు ఉన్నంతలో మీరైతే మీరైతే పూజ చేసుకోండి. అలా చేసుకుంటేనే మీకు హ్యాపీ అనిపిస్తుంది. మీరు వీళ్ళ కోసం వాళ్ళ కోసం పూజ చేసుకుంటే అది మీకు హ్యాపీని అయితే ఇవ్వదు. మనం పూజ చేసుకునేదే మనసు ప్రశాంతంగా ఉండడానికి. సో ఆ విధంగా అయితే మీరు పూజ చేసుకోండి. అలానే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయకముందు కూడా చేసేదాన్ని. ఈ ఛానల్ స్టార్ట్ అయ్యాక వీడియో తీసి మీకు చూపిస్తున్నాను, అంతేనండి. అప్పుడు ఎలా చేసుకునేదాన్ని ఇప్పుడు అలానే చేసుకుంటున్నాను. నేను ఈ పూజ కోసం కొత్తగా కొనేవి ఏమి ఉండవండి. నాకు మా అమ్మగారు పెళ్ళికి ఏ సామాన్లు పెట్టారో అవే వాడుతుంటాను. పువ్వులు, పండ్లు, నైవేద్యాలు అయితే మేము పెట్టుకుంటాము. ఒక్కొక్క వీక్ ఒక్కొక్క నైవేద్యం అయితే పెట్టుకుంటారు. సో అది మీకు ఓపిక బట్టి మీకు వీలుని బట్టి అయితే మీరు చేసి పెట్టుకోవచ్చు. ఏవైనా కూడా భక్తితో చేసుకుంటే చాలండి. దీనికి కుల మత వర్గ భేదాలు ఉండవు ఉండవు. అలానే ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీకు ఏది వీలైతే అదే చేసుకోండి. ఆ మనకి ఈరోజు అష్టోత్తరం చదువుకున్నా మంచిది. పువ్వులుంటే పువ్వులతో, లేదంటే అక్షంతలతో అయితే చేసుకోవచ్చు. అదే విధంగా మనకి దీనికి ముందు ఇంటి బయట పూజ చేసుకుని అమ్మవారిని లోపలికైతే ఆహ్వానిస్తున్నట్టయితే ఈ పూజ చేసుకుంటాము. నా వీడియోలో మీకు ఉంటుంది. మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. అందరూ ఇలానే చేసుకోవాలని లేదు, మాకు ఇలా ఆచారం ఉంది కాబట్టి చేసుకుంటాం. చూడండి, ఈ ముగ్గులు అయితే మనకి ఇలా వేసుకుంటే పెయింట్ లానే ఉంటాయి. ఇది ఏవి మనకి చెరిగిపోవు, ఫోర్స్గా మనం చేస్తేనే చెరిగిపోతాయి అన్నమాట. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ ముగ్గులు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please support to me.